Jaganmohan Reddy వైఖరి వల్లభనేని వంశీకి తలనొప్పిగా మారుతోందా? ఇలా అయితే కష్టం అంటూ vallabhaneni Vamsi కొడాలి నానికి అర్ధరాత్రి ఫోన్ చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Jaganmohan Reddy వైఖరికి వల్లభనేని వంశీకి తలనొప్పి స్టార్ట్ అయిందని, ఇలా అయితే కష్టం అంటూ vallabhaneni Vamsi అర్ధరాత్రి కొడాలి నానికి ఫోన్ చేసి చెప్పారని, కొడాలి నాని ఆయనకి నచ్చ చెప్పేటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రేమిస్తారో అంతే ద్వేషిస్తారు అనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయన ఒక టాస్క్ ఇస్తే ఆ టాస్క్ని రీచ్ చేయగలరా లేదా అనేది చూస్తారు. ఆ టాస్క్ రీచ్ చేయలేరు, ఆ కెపాసిటీ లేదన్నప్పుడు ఇమ్మీడియట్గా ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత సన్నిహితులైనా, ఎంత బంధువైనా సరే సింపుల్గా తీసి పక్కన పెడతారనేది ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు. సో ఇప్పుడు కొడాలి నాని అలాగే వల్లభనేని వంశీ గురించి చాలా ఎక్కువగా ఊహించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన స్థాయిలో ఆయన ఒక లక్ష్యాన్ని పెట్టారు వాళ్ళ వాళ్ళ ముందు. ఆ లక్ష్యాన్ని వాళ్ళు చేరుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది ఆయనకి అర్థమైపోయింది ఇటీవల కాలంలో.
ఓకే.
అర్థమైనటువంటి క్రమంలో వీళ్ళు నాకు తలనొప్పిగా మారారు, వీళ్ళని వదిలించుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు తాడేపల్లిలో జరుగుతున్నటువంటి ఒక సీరియస్ చర్చ. ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే ఆల్రెడీ ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితమే కొడాలి నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. అందులో భాగంగానే ఆయనకి మంత్రివర్గం నుంచి బయట పెట్టడం జరిగింది. ఎందుకు ఆయన బయట పెట్టారు అని అంటే అప్పట్లో జరిగినటువంటి పరిణామాలు ఏంటి? క్యాష్నో ఒకటి, అంతకుముందు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి విమర్శలు చేయటం, పార్టీకి కుటుంబ విమర్శలు వ్యక్తిగతంగా చేయటం, ఆయన నానా రకాలుగా, తర్వాత ఆయన వైఫ్ని భువనేశ్వర్ని విమర్శించడం, ఇవన్నీ కూడా ఒక గీత దాటి ప్రవర్తించారు వీళ్ళు అనేటువంటిది ఒకటి.
వ్యక్తిగత విమర్శలు, కుటుంబ విమర్శలు,
ఒక టాస్క్ రీచ్ కావడానికి ఏ విధంగా వెళ్ళాలో ఆ విధంగా వెళ్ళలేకపోయారు వీళ్ళు, కాబట్టి మొదటి టాస్క్లోనే ఫెయిల్ అయ్యారు వీళ్ళు, నా జోనర్లో పనికిరారు అనేటువంటి ఒపీనియన్కి జగన్మోహన్ రెడ్డి వచ్చారు అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది. సో ఆ క్రమంలో ఆల్రెడీ మంత్రి పదవి నుంచి అప్పుడే తొలగించారు. వల్లభనేని వంశీకి గతంలో ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ ఇప్పుడు ఇవ్వట్లేదని, ఇటీవల కాలంలో vallabhaneni Vamsi కలవడానికి వెళ్ళినా కానీ అవకాశం రాలేదని కూడా వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి తనను కలిసి మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదని చెప్పి తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో vallabhaneni Vamsi అలాగే కొడాలి నాని ఉన్నారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ.
సరే, ఇప్పుడు తాజాగా ఎందుకు ఇలా అయితే కుదరదు వంశీ అని చెప్పి చెప్పారు. అర్ధరాత్రి ఎందుకు కొడాలి నానికి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అనేది కూడా ఇప్పుడు ఒక హాట్ టాపిక్. జగన్మోహన్ రెడ్డి అన్నారు ఇలా అయితే కష్టం అని చెప్పి, వాళ్ళు అనుకోవటం కాదు. సరే, వాళ్ళు కూడా అనుకోండొచ్చు. ఫోన్ వచ్చిన తర్వాత, వాళ్ళ ద్వారా ఫోన్ వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ద్వారా ఫోన్ వచ్చిన తర్వాత ఆయన సా తనదైన శైలిలో ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చి ఉంటారు కదా. ఆ వార్నింగ్ అయిన తర్వాత ఇద్దరు పరస్పరం వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఇలా అయితే ఈయనతోటి కష్టం అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుకుని ఫోన్ చేసి అసలు ఎందుకు ఈ పరిణామం వచ్చింది అనేటువంటి ఒక క్వశ్చన్ వేసుకుంటే కనుక, ఇటీవల కాలంలో ఒక పెళ్ళికి వెళ్ళారు, పెళ్ళికో ఓనీల పండుగ ఫంక్షన్కి వెళ్ళారు.
ఓకే.
గన్నవరం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నారు. ఆయన ఆ అభ్యర్థికి సంబంధించి యార్లగడ్డ వెంకట్రావు వాళ్ళ ఫంక్షన్ జరిగింది.
యార్లగడ్డ
ఆ ఫంక్షన్కి వెళ్ళారు. ఎవరు? vallabhaneni Vamsi. వెళ్ళినటువంటి సందర్భంగా ఆల్మోస్ట్ ఇంకా టీడీపీ గెలిచిందని చెప్పి ఆ ఫంక్షన్కి వంశీ కనపడంగానే డిక్లేర్ చేసుకొస్తున్నారు గన్నవరంలో. ఎందుకంటే రాజకీయపరమైనటువంటి అంశం సీరియస్గా జరుగుతున్నప్పుడు, సమీప భవిష్యత్తులోని ఎన్నికలు ఉన్నప్పుడు, ఇంకొక వంద రోజుల లోపల ఎన్నికలు ఉన్నప్పుడు నువ్వు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి ఫంక్షన్కి నువ్వు వెళ్తే ఓడిపోయినట్టే కదా. ఓకే, ఆ ఫంక్షన్లకి రాజకీయాలకు సంబంధం లేకపోవచ్చు, కానీ సీరియస్గా రాజకీయం జరుగుతున్నప్పుడు, ఎన్నికల సమీపంలో ఉన్నప్పుడు వాళ్ళతో పోయి వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ ఫంక్షన్లో పోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో భుజం మీద చేసి వాళ్ళతో మాట్లాడావని అంటే వాళ్ళతోటి నువ్వు లైజనింగ్లో ఉన్నట్టే కదా. అలాంటి సిట్యుయేషన్ని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు.
ఓకే.
ఎందుకు ఒప్పుకోడు అని అంటే షర్మిల విషయంలో కూడా అదే వ్యవహరిస్తున్నారు కదా. రెండేళ్ల నుంచి మొన్ననే కదా అపాయింట్మెంట్ ఇచ్చింది అంక కలవడానికి, అంతకుముందు కలవలేదు కదా. ఇడుపులపాయ వెళ్ళినప్పుడు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూ చూసుకోలేదు కదా. అంటే రాజకీయం అంటే ఒకసారి ప్రత్యర్థిగా మారిన తర్వాత అటువైపు చూడకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క పాలసీ, వైఖరి పాలసీ కూడా అది ఫ్యాక్షన్ పాలసీ.
వైఖరి.
కడప రాజకీయాలు అలానే ఉంటాయి. అదే తరహాలో మిగతా రాజకీయాలు కూడా ఉండాలని కోరుకుంటారు సహజంగా, అది బై నేచర్ వచ్చింది కాబట్టి. కానీ ఇక్కడ అలా కనిపించలేదు. అందుకే ఇలా అయితే కుదరదని చెప్పి వల్లభనేని వంశీకి సున్నితంగా వార్నింగ్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఇదే విషయాన్ని కొడాలి నానికి ఫోన్ చేసి కొడాలి నానితో పంచుకుంటే ఇలా అయితే కష్టం అబ్బా, జగన్మోహన్ రెడ్డితో మనం వేగలేము అనేటువంటి చర్చ వాళ్ళిద్దరి మధ్య వచ్చింది అని చెప్పి ఇప్పుడు వాళ్ళ అభిమానుల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయి. ఒక క్యాసినోనే కాదు, అక్కడేదో ఒక స్కీమ్ ఒకటి పెట్టేసి ఆల్మోస్ట్ వేల కోట్ల రూపాయలు వీళ్ళు వెనకేసుకున్నారు అనేది కూడా ఒకటి అప్పట్లో వచ్చినటువంటి ఒక స్కామ్ వీళ్ళ మీద. అది కూడా ఒక మైనస్ పాయింట్గా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. ఇప్పుడు మారు ఇప్పుడు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, మంత్రులు మారుస్తున్నారు, మాజీ మంత్రులు మారుస్తున్నారు. కొడాలి నానిని వాళ్ళు వంశీని కూడా మార్చేటువంటి అవకాశం ఉంది. చివరి లిస్టులో వాళ్ళ పేరు చివరి లిస్టులో వాళ్ళ పేరే ఉందని చెప్పి తాడేపల్లిలో సీరియస్గా నడుస్తున్నటువంటి చర్చ.
ఎగ్జాక్ట్లీ. ఈసారి గన్నవరం నుంచి వైఎస్ఆర్సీపీ టికెట్ వేరే వాళ్ళకి రాబోతుంది, కానీ వల్లభనేని వంశీకి వచ్చే పరిస్థితి లేదు. కానీ వల్లభనేని వంశీకి కావాలి టికెట్ అంటే వేరే నియోజకవర్గాన్ని అలాట్ చేసే విధంగా.
వేరే నియోజకవర్గం కాదు, విజయవాడ ఎంపీగా ఏమని చెప్పి చెప్తున్నారు. విజయవాడ ఎంపీగా వల్లభనేని వంశీని ఏమని చెప్పి ఆల్రెడీ సంకేతాలు ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. అందుకే ఆ ఫంక్షన్కి వెళ్ళాడు అతను. టికెట్ లేదని చెప్పిన కారణంగానే ఆ ఫంక్షన్కి వెళ్ళారనేది కూడా ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
టికెట్ ఉంటే కనుక ఆ ఫంక్షన్కి వెళ్ళరు. ఎందుకంటే ఇద్దరు అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి ఫంక్షన్కి వెళ్తుంటే పబ్లిక్ పబ్లిక్ వేరే విధంగా ఆలోచిస్తారు కదా. సో కాబట్టి ఆయనకు ఆల్రెడీ వల్లభనేని వంశీకి టికెట్ లేదని చెప్పి పరోక్షంగా సంకేతాలు ఇచ్చారని చర్చ నడుస్తుంది.
మరి కొడాలి నానికి సార్?
కొడాలి నానికి కూడా అదే పరిస్థితి. ఇన్ కేస్ వంగవీటి రాధాని కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకురాలేకపోతే కొడాలి నాని ఆయనకు కూడా టికెట్ క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం, టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అనేది గత రెండు రోజుల నుంచి చర్చ జరుగుతుంది. బట్ రాధా మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చే అవకాశం లేదని చెప్పి తెలుస్తుంది.
ఆయన నో చెప్పినట్లు కూడా ఒక వార్త వస్తుంది.
నో చెప్పినట్టు కూడా ఉందో ఉంది. ఎందుకంటే ఆల్రెడీ విజయవాడ సెంట్రల్ ఏదైతే ఉందో ఆల్రెడీ వెల్లంపల్లి శ్రీనివాస్ కేటాయించారు. వెల్లంపల్లి శ్రీనివాస్ కేటాయించిన తర్వాత అక్కడ ఉండే మల్లాది విష్ణు ఆల్రెడీ తిరుగుబాటు వ్యక్తం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు వరకు అయితే ఆయనకి విజయవాడ సెంట్రల్ ఆఫర్ చేశారు, నో అని చెప్పి చెప్పారు. బట్ చివరి నిమిషంలో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి, ఎవరు వంగవీటి రాధా కొడాలి నాని, బహుశా ఉన్న చివరి నిమిషంలో మనసు మార్చుకుంటారంటే మార్చు మార్చుకోవడం చెప్పి తెలుస్తుంది.
ఓకే.
ఆ ఆపరేషన్ కనుక ఆ టాస్క్ కనుక ఫెయిల్ అయితే గుడి గుడివాడలో కొడాలి నానికి కూడా టికెట్ ఇచ్చేటువంటి
అంటే కొడాలి నానికి కూడా జగన్మోహన్ రెడ్డిగా చెక్ పెట్టడం ఖాయం అంటారు.
అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
బాలినేని శ్రీనివాస్ కంటే ఎక్కువ కాదు కదా కొడాలి నాని జగన్మోహన్ రెడ్డికి.
అవును, బంధువు, సొంత బంధువు.
బాలినేని శ్రీనివాస్ సొంత బంధువు ప్లస్ ఆయన సీనియర్, ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రి చేశాడు, ఆయన్ని తీసి పక్కన పెట్టారు. కొడాలి నాని ఇదంతా. కాబట్టి ఏ ఏదైనా జరగచ్చు జగన్మోహన్ రెడ్డి విషయంలో. అదే చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి తనకు పనికి వస్తారా లేదా చూస్తారు, తను ఇచ్చిన టాస్క్ని ఫుల్ఫిల్ చేస్తారా లేదా చూస్తారు. చూ టాస్క్ టాస్క్ ఫుల్ చేస్తే ఓకే, ఆ టాస్క్ని ఫుల్ఫిల్ చేసే క్రమంలో రాంగ్ రూట్ బట్టి నెగిటివ్ షేడ్స్ తీసుకొస్తే డెఫినెట్గా చర్యలు తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే
సో అందులో భాగంగానే ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా. సో జగన్మోహన్ రెడ్డి తోటి ఇమ్మటం కష్టం అనే ఒపీనియన్కి వీళ్ళిద్దరూ వచ్చారని చెప్పి తెలుస్తుంది. అదే ఫోన్లో కూడా వాళ్ళు మాట్లాడుకున్నారని తెలుస్తుంది ఇలాంటి పరిస్థితుల్లోనే. సో కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. అనూహ్య పరిణామాలు అయితే మనం చూడొచ్చు.
okay okay sir, thank you so much.